Hi friends, welcome to my channel. P M Kisan పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి రైతుల యొక్క పేర్లు అయితే ఎలిజిబుల్ లిస్టులో రావడం జరిగింది. ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా మీ యొక్క పేరునైతే చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ ఎలిజిబుల్ లిస్టులోని మీ పేరు ఉన్నట్లయితే మీకు అక్టోబర్ ఐదో తారీఖున పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ అవుతాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, లింక్పై క్లిక్ చేయండి. విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. బెనిఫిషియరీ లిస్ట్పై క్లిక్ చేయగానే మనకి ఈ విధమైన ఆప్షన్స్ అనేది అడుగుతుంది. మనకి స్టేట్ అడుగుతుంది, జిల్లా అడుగుతుంది, మండలం అడుగుతుంది, బ్లాక్ అవుతుంది అడుగుతుంది, విలేజ్ అడుగుతుంది. చాలా చక్కగా ఈ బ్లాకుల ద్వారా అయితే మీ యొక్క డీటెయిల్స్ అనేది నీట్గా ఊరు పేరుతో సహా మీరైతే ఇవ్వండి. దానికంటే ముందు మనకి బెనిఫిషియరీ లిస్ట్ అని పక్కన మనకి డేట్ అయితే కనిపిస్తుంది చూడండి. ఈ రోజుది ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు అనేసి కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చాలా చక్కగా వెబ్సైట్ అయితే వర్క్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్క రైతు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీ యొక్క పేరునైతే ముందుగా మీరు చెక్ చేసుకోండి. జెన్యూన్గా వెబ్సైట్ అయితే వర్క్ చేస్తుంది. మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా క్లిక్ చేయగానే డేట్స్ మనం చూసుకోగానే పేర్లు అనేది మీ గ్రామంలోని లేదా మీ సిటీలోని, సో ఫ్రెండ్స్ మీ పంచాయతీలోని ఇలా ఈ విధంగా పేర్లు అనేది చాలా చక్కగా మీకైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అన్ని విధాలుగా సక్సెస్ అయిన వారి యొక్క రైతుల పేర్లు అనేది ఇక్కడ కనిపిస్తాయి. మీ యొక్క పేరు కూడా ఇక్కడ ఉందో లేదో ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. మీ డౌట్స్ అయితే ముందుగానే క్లియర్ అయితే అయిపోతాయి. సో ఫ్రెండ్స్, చాలా చక్కటి వీడియో అనేసి నేనైతే మీకైతే వీడియోని అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. కంపల్సరీగా ప్రతి ఒక్క రైతు చూస్తున్నవారు వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే పీఎం కిసాన్ వీడియోస్ నేరుగా మీ యొక్క మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీరు ఎక్కడ చూసినా, కంప్యూటర్లో చూసినా, మొబైల్లో చూసినా, ల్యాప్టాప్లో చూసినా, ఎక్కడ చూసినా, ఏ డివైజ్లో చూసినా మీకైతే ఈ విధంగా అనేది చాలా చక్కటి స్టేటస్ అనేది రావడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు చెక్ చేసుకోండి. చక్కటి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice.